రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వలన ఆటో కార్మికుల జీవనం దెబ్బతింటుందని కిర్లంపూడి మండలం ఆటో యూనియన్ నాయకులు పేర్కొన్నారు. తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా చేసుకోకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తమ పిల్లల చదువుల కుటుంబ పోషణ భారంగా మారే పరిస్థితి నెలకొందన్నారు. చదువుకున్న ఉద్యోగం లేక నిరుద్యోగులమైన తామంతా ఆయా రుణ సంస్థల ద్వారా ఆటోలు కొనుక్కొని నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఆటోల ద్వారా వేల కుటుంబాలు ఆధారపడి జీవనం సాగించే క్రమంలో స్త్రీ శక్తి పథకం ద్వారా ఆటో డ్రైవర్ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి అన్నారు. చేనేత, మత్స్యకారులకు అన్ని రంగాల వారిని కూడా పిలిపించి వారితో మాట్లాడి నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఈ రోజున ఆటో కార్మికులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి అప్పుడు నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేదన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆటో కార్మికుల కడుపు మంటను అర్థం చేసుకుని ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికులందరూ కూడా నినాదాలతో ఏనుగువారి సెంటర్ నుండి మానవహారంగా ఏర్పడి తమ గోడు విన్నవించుకొని అక్కడి నుండి ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయంకు చేరి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో Sri Lakshmi Ganapathi auto union president Marra Chittibabu, Barre Simhachalam, Adari Kumar, Simhachalam, Mala Srinu, Adari Kumar, Durgababu, Surisetti Chinna, Tatiparthi Appanna, Nagabhushanam, Mura Pedda Veerraju తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ రోజున ప్రత్యేకించి ఆటో కార్మికుల యొక్క కుటుంబాలు రోడ్డున పడ్డాయంటే గవర్నమెంట్ ఆటో యూనియన్ సభ్యులందరికీ కూడా అన్యాయం చేస్తుందని మేము భావిస్తున్నాం. మాకు కుటుంబాలు పోషించుకోవడానికి మరి చదువుకుని ఉండి కూడా ఈ రోడ్డు మీద ఎక్కి ఆటో నడుపుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నాం. అలాంటిది ఈ రోజున స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ ఎట్టి మా ఆటో కార్మికుల పొట్లను గవర్నమెంట్ వారు కొట్టడం అన్నది మేము చాలా బాధాగా చింతిస్తున్నాము, బాధపడుతున్నాము. ఎందుకంటే మేము మరి ఆటోల మీద ఫైనాన్స్లు తెచ్చుకుని కుటుంబాలు పోషించుకోవడమే కాకుండా మా పిల్లల్ని చదివించుకున్నా కూడా ఈ ఆటోలు ఎంతగానో మాకు ఉపయోగపడేవి. అలాంటిది కనీసం ఈరోజు ఆటో ఒక్క మహిళ కానీ లేదంటే మహిళతో పాటు భర్త వీళ్ళందరూ కూడా ఎక్కి మరి చాలా దారుణమైన పరిస్థితులు, హీనమైన పరిస్థితులు ఏర్పాటు చేశారు. కాబట్టి గవర్నమెంట్ వెంటనే తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని, మా ఆటో కార్మికులందరూ కూడా మరి పెన్షన్ రూపంలో కానీ, చదువుకున్న వాళ్ళకి ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఉద్యోగాలు కానీ కల్పించాలని మరి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడతో పోకుండా మాకు తగిన న్యాయం చేయకపోతే ఉధృతంగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఆటో కార్మికులందరూ కూడా ధర్నాకి, మరి నిరాహార దీక్షలకి మరి పూర్తిగా ప్రతి కార్మికుడు ఇందులో పార్టిసిపేట్ చేసి మరి మా కుటుంబాల యొక్క మనోబాధలను గవర్నమెంట్ వారు తెలుసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మీ సభాముఖంగా. అందరికీ నమస్కారం.